Welcome back. ఎన్నికలంటే ఒకప్పుడు బ్యాలెట్ బాక్సులు, బ్యాలెట్ పేపర్ల హడావిడి ఉండేది. ఇప్పుడు ఈవీఎంల రాజ్యం నడుస్తుంది. ఈవీఎంలు వచ్చిన తర్వాత ఎన్నికల స్వరూపమే మారిపోయింది. ఈ సాంకేతికత ద్వారా ఎంతో సమయం కలిసి వస్తుంది. ఎన్నికల ప్రక్రియ వేగంగా జరుగుతుంది. అయితే దీనిపై అనుమానాలు వ్యక్తం చేసేవారు కూడా ఇప్పటికీ ఉన్నారు. ఇవన్నీ పక్కన పెడితే అసలు ఈవీఎంలు ఎలా పనిచేస్తుంది, అధికారులు ఎలా ఆపరేట్ చేస్తారు, అలాంటి ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరెందుకు ఆలస్యం, let's start the video. Current పోతే ఈవీఎంలు పనిచేస్తుందా? ఓటు వేసే సమయంలో కరెంటు పోతే ఈవీఎంలు పనిచేస్తుందా అనే ప్రశ్న మన అందరిలో ఉంది. అయితే భారత electronics limited, electronic corporation of India limited రూపొందించే ఈవీఎంలు విద్యుత్ కనెక్షన్ లేకపోయినా పనిచేస్తాయి. సాధారణంగా seven point five volt alkaline power ప్యాక్తో ఇవి పనిచేస్తాయి. ఎం టూగా పిలిచే ఈవీఎంలు ఆరు వోల్ట్ ఆల్కలిన్ పవర్ ప్యాక్తో ఉంటుంది. అదే ఎం త్రీగా పిలిచే ఈవీఎంలు seven point five volt alkaline బ్యాటరీతో పనిచేస్తాయి. ఒక ఈవీఎంలో ఎన్ని ఓట్లు వేయవచ్చు? ప్రస్తుతం దేశంలో రెండు వెర్షన్ల ఈవీఎంలు వినియోగిస్తున్నారు. పాత వెర్షన్ ఈవీఎంలో గరిష్టంగా మూడు వేల ఎనిమిది వందల నలభై ఓట్లు నిల్వ చేయవచ్చు. అదే సమయంలో కొత్త వెర్షన్ ఈవీఎంలో గరిష్టంగా రెండు వేల ఓట్లు నిల్వ చేయవచ్చు. ఈసీ ప్రకారం కంట్రోల్ యూనిట్లో ఎన్నికల ఫలితాలు పది సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి. పోలింగ్ స్టేషన్కి బూత్కి తేడా ఏంటి? పోలింగ్ స్టేషన్ అంటే voting నిర్వహించే భవనం. ఈ పోలింగ్ స్టేషన్లో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ పోలింగ్ బూతులు ఉంటాయి. రెండు వేల ఇరవై నిబంధనల ప్రకారం నియోజకవర్గంలో గరిష్టంగా పదిహేను వందల మంది ఓటర్లకు ఒక పోలింగ్ స్టేషన్ ఉండాలి. పోలింగ్ స్టేషన్ను ప్రార్థనా మందిరాలు, మతపరమైన ప్రదేశాలను, ఆసుపత్రులను పోలింగ్ స్టేషన్లుగా ఉపయోగించకూడదని నిబంధనలు చెబుతున్నాయి. పోలింగ్ కేంద్రానికి రెండు వందల మీటర్ల దూరం వరకు ఏ రాజకీయ పార్టీకి చెందిన కార్యాలయాలు ఉండకూడదు. పోలింగ్ స్టేషన్ను ఎంపిక చేసే అధికారం జిల్లా మెజిస్ట్రేట్, కలెక్టర్కు ఉంటుంది. ఈవీఎంల చరిత్ర. ఈవీఎం అంటే ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్. ఈవీఎం అనేది ఓట్లను వేయడానికి, లెక్కించడానికి ఉపయోగించే ఎలక్ట్రానిక్ పరికరం. వివరంగా చెప్పాలంటే ఈవీఎంలు ఎలక్ట్రానిక్ రూపంలో ఓటర్ల ఓట్లను నమోదు చేస్తాయి. ఇది ఓటర్ల నమోదు చేయడంలో, లెక్కింపులో మానవ శ్రమను, అధిక సమయాన్ని తగ్గిస్తుంది. పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి భారత ఎన్నికల సంఘం ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలను ఉపయోగిస్తుంది. వాటి అభివృద్ధిలో అధునాతన సాంకేతికతలు, తయారీలో కఠినమైన నాణ్యతా నియంత్రణలు పూర్తిగా ట్యాంపరింగ్ ప్రూఫ్గా ఉన్నాయి. ఈవీఎంలను రెండు ప్రభుత్వ రంగ సంస్థలు భారత electronics limited Bengaluru, E C I L Hyderabad సహకారంతో ఎన్నికల సంఘం అభివృద్ధి చేసింది. భారతదేశంలో వాడుతూ ఉన్న ఈవీఎంలన్నీ ఈ రెండు సంస్థల ద్వారానే తయారైనవే.
ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రం అంటే ఏమిటి? ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ అనేది ఎలక్ట్రానిక్ ఓటు రికార్డింగ్ పరికరం. ఈవీఎంలు రెండు భాగాలను కలిగి ఉంటుంది. ఒకటి కంట్రోల్ యూనిట్, మరొకటి బ్యాలెట్ యూనిట్. దాదాపు ఐదు మీటర్ల కేబుల్ ద్వారా ఈ రెండుటికి కనెక్షన్ ఉంటుంది. వీటి కంట్రోల్ యూనిట్ ప్రిసైడింగ్ అధికారి లేదా పోలింగ్ అధికారి చేతుల్లో ఉంటుంది. బ్యాలెట్ యూనిట్ బూత్ లోపల ఉంటుంది. బ్యాలెట్ పేపర్ను జారీ చేయడానికి బదులుగా కంట్రోల్ యూనిట్ బ్యాలెట్ బటన్ నొక్కడం ద్వారా పోలింగ్ అధికారి బ్యాలెట్ను విడుదల చేస్తారు. ఇప్పుడు ఓటరు తాను వేయాలనుకున్న అభ్యర్థి ఎన్నికల గుర్తుకు ఎదురుగా ఉన్న బటన్ను ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఓటరు తన ఓటు ఎవరికి వేశాడన్నది ప్రిసైడింగ్ అధికారులకు కూడా తెలిసే అవకాశం ఉండదు. ఈవీఎంల ముఖ్య లక్షణాలు. ఈవీఎంలను తొలిసారిగా పంతొమ్మిది వందల ఎనభై రెండులో కేరళలో పరావూర్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఉపయోగించారు. ఈవీఎంలకు కరెంట్ అవసరం లేదు. Bharat Electronics Limited, Electronics Corporation of India Limited ద్వారా అసెంబుల్ చేసిన సాధారణ బ్యాటరీతో పనిచేస్తాయి. election commission ఉపయోగించే ఒక Evm గరిష్టంగా రెండు వేల ఓట్లను నమోదు చేయగలదు. ఎం త్రీ Evm పరికరాలు ఇరవై నాలుగు బ్యాలెట్ యూనిట్లను కనెక్ట్ చేయడం ద్వారా nota తో సహా గరిష్టంగా మూడు వందల ఎనభై నాలుగు మంది అభ్యర్థులకు సేవలను అందిస్తాయి. డేటా తొలగించే వరకు లేదా క్లియర్ అయ్యే క్లియర్ అయ్యే వరకు కంట్రోల్ యూనిట్ ఫలితాన్ని దాని మెమొరీలో నిల్వ చేసుకుంటుంది. Evm జీవితకాలం పదిహేను సంవత్సరాలు. Evm ధర ఎంతో తెలుసా? ఎన్నికల్లో ఉపయోగిస్తున్న ఈవీఎంలను పంతొమ్మిది వందల ఎనభైలో ఎంబీ హనీఫా కనిపెట్టారు. తొలిసారి పంతొమ్మిది వందల ఎనభై రెండులో కేరళలోని నార్త్ పావూర్ ఉప ఎన్నికల్లో ఉపయోగించారు. రెండు వేల నాలుగు నుంచి పూర్తి స్థాయిలో అందుబాటులోకి వచ్చాయి. ప్రస్తుతం దేశంలో రెండు రకాల ఈవీఎంలు ఉన్నాయి. వాటిలో ఎం టూ Evm ధర వచ్చేసి ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై రూపాయలు కాగా ఎం త్రీ Evm యొక్క ధర పదిహేడు వేలు. ఒక్కో Evm గరిష్టంగా రెండు వేల ఓట్లను నమోదు చేస్తుంది. Evm యొక్క జీవితకాలం పదిహేను సంవత్సరాలు. vvpat అంటే ఏమిటి? Voter verifiable paper audit trail అనేది ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్కు అనుసంధానించిన యంత్రం. ఇది బ్యాలెట్ యూనిట్లో వారు ఎంచుకున్న అభ్యర్థికి తమ ఓటు నమోదు అయిందా లేదా అనేది చూపుతుంది. ఇందులో అభ్యర్థి పేరు, పార్టీ గుర్తు, క్రమ సంఖ్య ఉంటాయి. vvpat లో కనిపించిన ఓటు వేసిన ఓటు సరిపోలకపోతే ఓటరు వెంటనే ఈ విషయాన్ని ప్రిసైడింగ్ అధికారి దృష్టికి తీసుకురావాలి. వారి సమస్యలను గుర్తించి సరిచేస్తారు. ఒక్కొక్క ఈవీఎంలో ఎన్ని గుర్తులు ఉంటాయి? ఒక్కొక్క ఈవీఎంలో పదహారు గుర్తులు ఉంటాయి. పదహారు గుర్తుల్లో ఒకటి nota బటన్ ఉంటుంది. మొత్తం మీదుగా పదిహేను అభ్యర్థుల గుర్తులు, ఒక nota బటన్, మొత్తంగా పదహారు గుర్తులు ఉంటాయి.
ఈవీఎంలో నమోదు చేసిన ఓట్లను ఎన్ని సంవత్సరాల వరకు భద్రపరచవచ్చు? ఈవీఎంలో నమోదు చేసిన ఓట్లను కనీసం పది సంవత్సరాల వరకు భద్రపరచవచ్చు. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.